డ్వాక్రా మహిళలకు తీపి కబురు. వారి పిల్లల చదువు, ఆడబిడ్డల వివాహాలకు పావలా వడ్డీకే లక్ష రూపాయల రుణం శ్రీనిధి కింద అందజేత. మరో రెండు కొత్త పథకాలకు త్వరలో శ్రీకారం. డ్వాక్రా మహిళలకు వెన్నుదన్నుగా నిలిచేలా కూటమి ప్రభుత్వం త్వరలో రెండు కొత్త పథకాలకు శ్రీకారం చుట్టనుంది. వారి పిల్లల చదువుకు అండగా నిలిచేందుకు ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఆడబిడ్డల వివాహాలకు చేయూతనిచ్చేలా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలను అమల్లోకి తీసుకురానుంది. ఈ రెండు పథకాల కింద గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ప్ పరిధిలోని శ్రీనిధి బ్యాంక్ ద్వారా లక్ష వరకు పావలా వడ్డీకి రుణంగా ఇస్తారు. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు వీటికి ఆమోద ముద్ర వేశారు. గత వారంలోనే ఈ పథకాన్ని ప్రారంభించాల్సి ఉండగా అనివార్య కారణాలతో వాయిదా పడింది. మరో పది రోజుల్లో అమల్లోకి తీసుకొచ్చేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. పథకం ఎవరికి వర్తిస్తుందంటే డ్వాక్రా సంఘంలో నమోదై కనీసం ఆరు నెలలు గడిచిన సభ్యురాలికి, ఇప్పటికే బ్యాంక్ లీకేజ్, శ్రీనిధి, ఇతర మార్గాల్లో తీసుకున్న అప్పును చెల్లించే వారికి బయోమెట్రిక్ ఆధారంగా అమలు చేస్తారు. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అమలు ఇలా: గరిష్టంగా ఇద్దరు పిల్లల చదువులకు పదివేల నుంచి లక్ష వరకు గరిష్టంగా రుణ సాయం అందిస్తారు. పాఠశాలలు, కళాశాలల్లో పిల్లల ఫీజుకు అనుగుణంగా అవసరమైన మొత్తాన్ని తీసుకోవచ్చు. పావలా వడ్డీకే ఇస్తారు. తీసుకున్న మొత్తానికి అనుగుణంగా చెల్లింపు వాయిదాల సంఖ్య ఉంటుంది. గరిష్టంగా నలభై ఎనిమిది వాయిదాల్లో చెల్లించాలి. అడ్మిషన్ లెటర్, ఫీజు చెల్లింపు విధానం, ఇన్స్టిట్యూట్ వివరాలు, రసీదును సమర్పించాలి. దరఖాస్తు చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లో సభ్యురాలు బ్యాంక్ ఖాతాలో నేరుగా నగదు జమ చేస్తారు. ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి అమలు కూడా ఎలా చేస్తారో చూద్దాం. సభ్యురాలు కుమార్తె వివాహానికి ఈ పథకం వర్తిస్తుంది. అవసరానికి అనుగుణంగా పదివేల నుంచి లక్ష రూపాయల వరకు గరిష్టంగా రుణం తీసుకునే వెసులుబాటు ఉంది. ఇది కూడా పావలా వడ్డీకే ఇస్తారు. తీసుకున్న మొత్తానికి అనుగుణంగా చెల్లింపు వాయిదాల సంఖ్య ఉంటుంది. గరిష్టంగా నలభై ఎనిమిది వాయిదాల్లో చెల్లించాలి. లగ్నపత్రిక, ఈవెంట్ నిర్వహణకు సంబంధించిన పత్రం, పెళ్లి ఖర్చు అంచనా వ్యయం పత్రాలను సమర్పించాలి. వివాహానికి సంబంధించిన వివరాలు పరిశీలన అనంతరం నేరుగా సభ్యురాలు బ్యాంక్ ఖాతాలో నగదు జమ చేస్తారు. ఏడాదికి రెండు వేల కోట్ల రూపాయలు వ్యయం అవుతుంది. ఈ రెండు పథకాల కింద ఏడాదికి వెయ్యి కోట్ల చొప్పున మొత్తం రెండు వేల కోట్లు రెండు వేల కోట్లు ఖర్చు చేయనున్నారు. ఈ పథకం అమలు ద్వారా పావలా వడ్డీ కింద సమకూరే ఆదాయంలో యాభై శాతాన్ని తిరిగి డ్వాక్రా సంఘాలకు ఊపిరిగా ఉన్న మండల సమాఖ్యలు, గ్రామ సమాఖ్యల బలోపేతానికి వినియోగించనున్నారు. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మొత్తాన్ని శ్రీనిధి ఉద్యోగుల ప్రయోజనాలకు ఉపయోగిస్తున్నారు. ఈ పథకాల కింద రుణ సాయం పొందిన తర్వాత సదరు సభ్యురాలు ప్రమాదంలో చనిపోతే ఆ రుణ మొత్తాన్ని మాఫీ చేస్తారు.